Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మీరు వీక్షిస్తున్నారు T S R current affairs. మిత్రులారా, ఈ వీడియోలో జవహర్లాల్ నెహ్రూ గురించి మనం ఈ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జవహర్లాల్ నెహ్రూ హేతువాది మరియు నాస్తికుడు. జవహ జవహర్లాల్ నెహ్రూ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో జన్మించాడు. జవహర్లాల్ నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ హేతువాది, నాస్తికుడు, పండిత్జీ, చాచాజీగా పేరు పొందాడు. ఈయన గొప్ప రచయిత మరియు చరిత్రకారునిగా గుర్తింపు పొందాడు. జవహర్లాల్ నెహ్రూ సోదరి విజయలక్ష్మి పండిట్. ఈమె మొట్టమొదటి మహిళా విదేశీ రాయబారిగా మరియు యూకే భారత హై కమిషనర్గా పనిచేసినటువంటి మహిళ మరియు క్యాబినెట్ మంత్రిగా పనిచేసింది విజయలక్ష్మి పండిట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక జవహర్లాల్ నెహ్రూ భార్య కమలా నెహ్రూ, సంతానం ఇందిరాగాంధీ. జవహర్లాల్ నెహ్రూ భారత ప్రధానిగా పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఇరవై ఏడు ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు, అనగా ఆగస్టు పదిహేనవ తారీఖు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం మొదలుకొని ఇరవై ఏడవ తారీఖు మే పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు, అదే జవహర్లాల్ నెహ్రూ మరణం కూడా అదే తేదీ అదే సంవత్సరంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే జవహర్లాల్ నెహ్రూ మరణించినటువంటి సంవత్సరం లేదా తేదీ ఇరవై ఏడు ఐదు పంతొమ్మిది వందల అరవై నాలుగు. అప్పటి వరకు ఆయన ప్రధానిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక భారతదేశ మొట్టమొదటి ప్రధాని, ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వారు జవహర్లాల్ నెహ్రూ. సుమారు పదిహేడు సంవత్సరాలు, అనగా ఖచ్చితంగా పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజులు జవహర్లాల్ నెహ్రూ భారతదేశానికి ప్రధానిగా పనిచేశారు. మరి అదేవిధంగా భారతదేశ జాతీయ కాంగ్రెస్కు భారత జాతీయ కాంగ్రెస్కు మూడు సార్లు అధ్యక్షుడిగా జవహర్లాల్ నెహ్రూ వ్యవహరించారు. పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని, పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో భారతరత్న పొందిన మొట్టమొదటి ప్రధాని, అంటే భారతరత్న పొందిన తొలి ప్రధాని ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో. పదవిలో ఉండగా మరణించిన తొలి ప్రధాని, భారతరత్న పొందిన తొలి ప్రధాని, ఆర్థిక మంత్రి హోదాలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తొలి ప్రధాని మరియు భారతదేశపు మొట్టమొదటి విదేశాంగ మంత్రి, మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ప్రవేశపెట్టిన ప్రధాని, అలీనోద్యమ నిర్మాతల్లో ఒకరైన భారత ప్రధాని, పంచశీల ఒప్పందంపై చైనాతో పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో సంతకం చేసిన భారత ప్రధాని, ప్రణాళికాబద్ధ ఆర్థిక వ్యవస్థకు శ్రీకారం చుట్టిన ప్రధాని, భారతదేశ విదేశాంగ విధాన రూపశిల్పి, భారతదేశపు మొదటి విదేశాంగ శాఖ మంత్రి. ఇవన్నీ కూడా జవహర్లాల్ నెహ్రూగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చిన్న గమనిక, మొట్టమొదటి ఆపద్ధర్మ ప్రధాని లేదా భారత తాత్కాలిక ప్రధాని అంటే జిఎల్ నందా. మరి అదేవిధంగా రెండవ భారత విదేశాంగ శాఖ మంత్రి అన్న ఈ జిఎల్ నందా అంటే గుల్జారీలాల్ నందా మొట్టమొదటి ఆపద్ధర్మ ప్రధాని లేదా తాత్కాలిక ప్రధాని అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు ఇరవై ఏడు మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో జవహర్లాల్ నెహ్రూ మరణించిన వెంటనే ఆపద్ధర్మ ప్రధానిగా పనిచేసింది ఎవరు అంటే జిఎల్ నందా, గుల్జారీలాల్ నందా. అప్పటికి ఆయన రెండవ భారత విదేశాంగ శాఖ మంత్రిగా పనిచేస్తున్నాడు. అంటే మొట్టమొదటి భారత విదేశాంగ శాఖ మంత్రి జవహర్లాల్ నెహ్రూ. కాబట్టి ఈయన మరి మరణానంతరం ఆపద్ధర్మ ప్రధానిగా లేదా తాత్కాలిక ప్రధానిగా పదవి చేపట్టిన వారు గుల్జారీ గుల్జారీలాల్ నందా are GL Nanda. రెండవ భారత విదేశాంగ శాఖ మంత్రి అన్న ఈ జిఎల్ నందానే గుర్తుపెట్టుకోవాలి. ఇక భారత మొట్టమొదటి ఆర్థిక మంత్రి టిటి కృష్ణమాచారి, రెండవ ఆర్థిక మంత్రి జవహర్లాల్ నెహ్రూ, మూడవ ఆర్థిక మంత్రి మొరార్జీ దేశాయ్. అంటే భారత మొట్టమొదటి ఆర్థిక శాఖ మంత్రి అంటే టిటి కృష్ణమాచారి, రెండవ ఆర్థిక మంత్రి జవహర్లాల్ నెహ్రూ. అంటే ప్రధానమంత్రిగానే ఉంటూ ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి ప్రధాని అన్న, భారత రెండవ ఆర్థిక శాఖ మంత్రి అన్న జవహర్లాల్ నెహ్రూవే. మొట్టమొదటి ఆర్థిక మంత్రి ఎవరు అంటే టిటి కృష్ణమాచారి. ఇక నెహ్రూ తర్వాత మొట్ట తర్వాత భారత మూడవ ప్రధాని ఎవరు అని అంటే మొరార్జీ దేశాయిని గుర్తుపెట్టుకోవాలి. ఇక జవహర్లాల్ నెహ్రూ రచయితగా ఆయన రాసినటువంటి కొన్ని పుస్తకాలను మనం చూద్దాం. Autobiography autobiography Glimpses of World History, Discovery of India, Letters from a Father Father to His, Letters for a Nation, a Bunch of Old Letters, Before Freedom, The Unity of India, India's Freedom, Nehru on World History, Nehru's India అనేటటువంటి పుస్తకాలను ముఖ్యంగా మనం Autobiography nineteen thirty six, Glimpses of World History nineteen thirty four, Discovery of India nineteen forty six, Letters from a Father to His nineteen twenty nine, Letters for a Nation, a Bunch of Old Letters, Before Freedom, The Unity of India, India's Freedom, Nehru on World History, Nehru's India అనే గ్రంథాలను మనం మరి జవహర్లాల్ నెహ్రూనే రాసినట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మరి పండిత్ జవహర్లాల్ నెహ్రూ, చాచాజీగా పేరు పొందినటువంటి జవహర్లాల్ నెహ్రూ మరి మనం తెలుసుకోవాలి నెహ్రూ గురించి. ఇక జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడున మరణించారు న్యూఢిల్లీలో ప్రధానిగా చేస్తూ. కాబట్టి ప్రధానిగా ప్రధాని హోదాలో మరణించినటువంటి మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ న్యూఢిల్లీలో మరణించారు. ఈ విధంగా మనం జవహర్లాల్ నెహ్రూ గురించి అధ్యయనం చేయాలి. ఇప్పటి వరకు ఈ వీడియోను వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.